idtv మన ఉనికి మన వాణి. రెండు వేల ముప్పై ఆరు నాటికి భారతదేశ జనాభా నూట యాభై రెండు పాయింట్ రెండు కోట్లకు చేరుకోనుందని కేంద్ర మంత్రిత్వ శాఖ విడుదల చేసిన Women and Men in India రెండు వేల ఇరవై మూడు నివేదిక చెబుతోంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతంగా ఉన్న మహిళల జనాభా రెండు వేల ముప్పై ఆరు నాటికి కాస్త మెరుగుపడి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి చేరుకోనుందని పేర్కొంది. రెండు వేల పదకొండుతో పోలిస్తే రెండు వేల ముప్పై ఆరులో పదహైదేళ్ల వయసు కంటే తక్కువ వయసు ఉన్న వారి నిష్పత్తి తగ్గుతుందని అంచనా వేసింది. సంతానోత్పత్తి క్షీణతే ఇందుకు కారణమని పేర్కొంది. అరవై ఏళ్ళు అంతకు పైబడిన వారి జనాభా నిష్పత్తి గణనీయంగా పెరుగుతోందని అంచనా వేసింది. రెండు వేల పదకొండుతో పోలిస్తే రెండు వేల ముప్పై ఆరు జనాభాలో మహిళల నిష్పత్తి కాస్త పెరుగుతుందని వెల్లడించింది. రెండు వేల పదకొండులో తొమ్మిది వందల నలభై మూడుగా ఉన్న మహిళల నిష్పత్తి రెండు వేల ముప్పై ఆరులో తొమ్మిది వందల యాభై రెండుకు చేరుకోనుందని వెల్లడించింది. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు ఇరవై నుంచి ఇరవై నాలుగేళ్ల వారిలో సంతానోత్పత్తి శాతం నూట ముప్పై ఐదు పాయింట్ నాలుగు శాతం నుంచి నూట పదమూడు పాయింట్ ఆరు శాతానికి, ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిదేళ్ల వారిలో నూట అరవై ఆరు శాతం నుంచి నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు శాతానికి తగ్గినట్లు నివేదిక వెల్లడించింది. ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరేళ్ల వయసు వారిలో ముప్పై రెండు పాయింట్ ఏడు శాతం నుంచి ముప్పై ఐదు పాయింట్ ఆరు శాతానికి తగ్గింది. జీవితంలో స్థిరపడిన తర్వాతే సంతానం గురించి ఆలోచిస్తున్నారనడానికి ఇది నిదర్శనంగా ఈ నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవైలో కౌమార సంతానోత్పత్తి రేటు నిరక్షరాస్యులే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది శాతం కాగా అక్షరాస్యుల్లో పదకొండు శాతంగా ఉంది. శిశు మరణాల రేటు క్రమంగా తగ్గుతున్నట్లు పేర్కొంది. ఎప్పుడు మగపిల్లల కంటే ఆడపిల్లల మరణాలు ఎక్కువగా ఉండేవి. కానీ రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ప్రతి వెయ్యి మందిలో ఇరవై ఎనిమిది మరణాలతో ఆడ మగ సమానంగా నమోదయ్యాయి. ఐదేళ్లలోపు పిల్లల మరణాలు రెండు వేల పదహైదులోగా నలభై మూడుగా ఉండగా రెండు వేల ఇరవై నాటికి ముప్పై రెండుకు తగ్గింది. టీపీఐఐటి రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల యాభై నాలుగు స్టార్టప్లను గుర్తించింది. ఇందులో యాభై ఐదు వేల ఎనిమిది వందల పదహారు స్టార్టప్లకు మహిళలు నాయకత్వం వహిస్తున్నారు. మొత్తం గుర్తింపు పొందిన వాటిలో నలభై ఏడు పాయింట్ ఆరు శాతం మహిళలు ఉన్నారు.